Biggboss 9 తెలుగులో మూడో వారం నామినేషన్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, నామినేషన్స్లోకి ప్రియా శ్రీజ వస్తే వారిలో ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేద్దామని ఎదురు చూస్తున్న ఆడియన్స్కి శుభవార్త అని చెప్పవచ్చు. అయితే ఇద్దరు నామినేషన్స్లోకి వచ్చారు కానీ ఒకరు సేవ్ అయ్యారు. అది ఎలా అంటే, ఈ మూడో వారం నామినేషన్స్ చాలా ట్విస్టులతో జరిగింది. ముందుగా టెనెంట్స్లో ఉన్న సామాన్యులు హరీష్, శ్రీజ, పవన్ కళ్యాణ్, ప్రియా శెట్టి, డీమన్ పవన్లకు సెలబ్రిటీలను నామినేట్ చేసే అవకాశం ఇచ్చారు. అయితే ఈ ఐదుగురు మొత్తం ఐదుగురు నామినేట్ చేయాల్సి ఉంటుందని, ఆ ఐదుగురులో ఒకరు టెనెంట్స్ ఉండాలంటే మీలో నుంచి ఉండాలని చెప్పారు. ఈ ఐదుగురు కలిసి హరీష్ పేరు చెప్పారు. అలా ఈ నామినేషన్ సెలక్షన్లో హరీష్, సంజన, సుమన్ శెట్టి, రీతు చౌదరి, ఫ్లోరా షైనీలు నామినేషన్లో నిలిచారు. ఆ తర్వాత సెలబ్రిటీలకు సామాన్యులు నామినేట్ చేసే అవకాశం కల్పిస్తూ ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్. దాంతో ప్రియా శెట్టి, శ్రీజలు నామినేట్ అయ్యారు. కానీ హౌస్కి కెప్టెన్గా ఉన్న డీమన్ పవన్కి స్పెషల్ పవర్స్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే తనకిచ్చిన పవర్స్తో నామినేషన్లో ఉన్న రీతును కాకుండా శ్రీజాని సేవ్ చేసి దిమ్మ తిరిగే జలక్ ఇచ్చాడు. రీతు కోసం తప్పించిపోతున్న డమాల్ పవన్ ఆమెను కాకుండా శ్రీజాని సేవ్ చేయడం ఏదైతే ఉందో అది రీతుని చెప్పుతో కొట్టినట్లు అయింది. అయితే రీతుని సేవ్ చేస్తే మళ్ళీ వారాంతంలో నాగార్జున గారు వచ్చి వేసుకుంటారనుకున్నాడో ఏమో, లేదా ఫేవరేజ్ని చూపిస్తున్నాడని పేరు వస్తుందనో, మొత్తానికైతే రీతుని కాకుండా శ్రీజాని సేవ్ చేశాడు డీమన్ పవన్. మొత్తానికి ఏది ఏమైతేనే ఈ వారం శ్రీజ ఎలిమినేషన్ నుంచి తప్పుకున్నట్లే. మరి ప్రియా ఎలిమినేట్ అవుతుందేమో చూడాలి. మూడో వారం నామినేషన్ లిస్ట్ చూసుకున్నట్లయితే ఫ్లోరా షైని, రీతు చౌదరి, రాము రాథోడ్, హరీష్, ప్రియా శెట్టి, పవన్ కళ్యాణ్ ఈ ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. ఈ ఆరుగురిలో మీ ఓటు ఎవరికో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.